అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు. అనంతపురం నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ పంచాయతీ పరిధిలో అధునాత డ్రైనేజీకి వ్యవస్థను ఏర్పాటు చేయాలని స్థానికులు కోరుతున్నారు. అలాగే వెనుకబడిన వర్గాల అభ్యున్నతి కోసం ప్రత్యేక కార్యక్రమాలు అమలు చేయాలని కోరుతున్నారు. పేదలకు ఇళ్లు నిర్మించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
రాష్ట్ర ప్రగతిని అత్యున్నత స్థానంలో నిలపడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖ గ్రామీణాభివృద్ధి కోసం కృషి చేయడానికి డిప్యూటీ సీఎం కూడా ఎన్నో పథకాలు జారీ చేయడం జరుగుతుంది. రోడ్లు అయితేనేమి, నీటి సదుపాయాలు అయితేనేమి, గ్రామానికి కావాల్సిన ప్రతి అవసరాలకు కూడా నేడు కూటమి ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఆ గ్రామాన్ని పలు విధాలుగా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తూ సహాయశక్తులా ప్రయత్నిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇంకా మునుపటి స్థితి ఎలా ఉంది, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది, అసలు కొన్ని గ్రామాల్లో వారికి కావాల్సిన నిత్యావసరాలు, వాళ్ళు అభివృద్ధిలోకి ఇంకా రావటానికి కావాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో కొన్ని మేజర్ పంచాయతీల్లో నుంచి కొన్ని విధాలుగా కొంతమందితో మనం మాట్లాడిద్దాం. అంటే రాష్ట్ర ప్రగతి ప్రస్తుతం ఏ విధంగా ఉందంటారు?
నా పేరు కదిరప్ప, నేను బుక్కరాయసముద్రము నాది. నేను ఎక్స్ మండలాధ్యక్షుడిని. 99 నుంచి 94 నుంచి 99 వరకు నేను మండలాధ్యక్షుడు. కానీ గతంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఎంతో చక్కగా పరిపాలించినాడు. ఆ పరిపాలన అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ ఒకే రకంగా ఉంది. ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా గ్రామీణ అభివృద్ధి శాఖ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన అప్పటి నుంచి కూడా కేంద్రంతో మంచి సంబంధాలు పెట్టుకొని ఒక రకంగా మంచి అభివృద్ధి వైపు ఈరోజు కూటమి నడుస్తూ ఉంది. అంటే ఒక చంద్రబాబు నాయుడు, ఒక పవన్ కళ్యాణ్, ఒక మోడీ వల్లనే ఈరోజు మన రాష్ట్రము, మన ఇండియా అంతో ఎంతో అభివృద్ధి లేకపోతా ఉందంటే ఇట్లా ప్రజాప్రతినిధులు ఉంటేనే అభివృద్ధి కూడా అవుతుంది. మా కాలంలో నుంచి కూడా తక్కువ నిధులతో ఎక్కువ డెవలప్మెంట్ చేయగలిగినాం. ఆ రోజుల్లో హాస్టల్స్ కానీ స్కూల్స్ కానీ బాగా డెవలప్మెంట్ చేయడానికి ఎన్నో అభివృద్ధి కోసము బాగా కృషి చేసినాడు చంద్రబాబు నాయుడు.
బుక్కరాయసముద్రం గ్రామ పంచాయతీలో మీ గ్రామంలో ముఖ్యంగా మీరు ఏమేమి సమస్యలు గుర్తించినారు?
మా మేజర్ పంచాయతీ 24,000 చిల్లర ఓటర్స్ ఉన్నాయి. అనంతపూర్కి 2 కిలోమీటర్ల నుంచి 3 కిలోమీటర్లు ఉంది. దానివల్ల కూడా మళ్ళా ఎప్పటి నుంచో పూర్వం నుంచి ఉన్న స్కూలు 10th class వరకు అనే ఉంది. దాన్ని ఇంటర్ వరకు చేయాలని గతంలో మేము 2-3 సార్లు అడిగినాము. ఆ అవకాశం రాలేదు.
ఒక రకంగా నిలిచిపోయింది. దాని నుంచి కూడా బుక్కరాయ సముద్రానికి రింగ్ రోడ్డు కూడా మాకు అవసరము అనుకున్నప్పటికీ అనంతపూర్లేకే కలుపుతాడారు, అది చేయడానికి సాధ్యం కాదని చెప్తే అక్కడి నుంచి ఊరుకున్నాము. బుక్కరాయసముద్రం పంచాయతీ నుంచి కొంచెం పక్కనే ఉన్న దంతలూరికి కూడా ఒక పెద్ద సెంట్రల్ యూనివర్సిటీని తెచ్చిపెట్టినారు. మాకు ఎంతో కొంత చాలా చాలా అభివృద్ధిలో ఉంది. దానికోసము ఈరోజు ఒకటి పెద్దది గురుకుల పాఠశాల కూడా మా ఎమ్మెల్యే గారు మొన్ననే ఒకటి ఓపెన్ చేసినారు. అనంత బుక్కరాయ సముద్రం నుంచి పప్పూరు వరకు దాదాపుగా 10-12 కోట్ల వరకు కూడా ఈ మధ్య శాంక్షన్ చేసినారు. కనుక మా కొండ మీద రాయుడు వెంకటరమణ స్వామి ఉన్నాడు, ఆయన కూడా చుట్టూ ప్రదర్శన చేయాలని మా ఊరి గ్రామస్తుల కోరిక. అక్కడి నుంచి కూడా చుట్టూ కొండ చుట్టూ ఒక మంచి రోడ్డు వేస్తే ప్రజలకు బాగా గిరి ప్రదక్షిణ తిరగడానికి అంతా డెవలప్మెంట్ అవుతుంది. అక్కడ వరకు ఊరు పోయే కూడా ఆస్కారం ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా తీసుకొని ఎంతో కొంత మళ్ళా ఉన్న కాలనీల్లో ఆ ప్రజలకు ఆ పట్టాలు ఇప్పించడం కానీ, లేకుంటే ఆ ఇల్లు ఇవ్వడం కానీ, వాళ్ళ బిల్లులు ఉంటే అవి కూడా మళ్ళా ఇప్పించగలిగితే కూటమి ప్రభుత్వాన్ని యాక్సెప్ట్ చెప్తారని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు గ్రామ పంచాయతీ అవసరాల గురించి విజ్ఞప్తులు ఏవైతే ఉన్నాయో, మీ డిమాండ్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ మీరు ఏమన్నా ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని పోవటం కానీ, ఇట్లా అర్జీల రూపంలో మీ గ్రామం మొత్తం తరలి వెళ్ళటం కానీ ఇట్లాంటివి ఏమైనా జరిగాయా?
ఇంతకుముందు గతంలో ఏం చేసినారో తెలియదు కానీ ఈ ఎమ్మెల్యే బండారు శ్రావణి అనే ఎమ్మెల్యే వచ్చినప్పటి నుంచి ఆమె యూత్ చక్కగా పని చేస్తూ ఉంది. ఏ అర్జీకైనా కూడా వెంటనే స్పందించుతుంది. కాకపోతే కొన్ని వర్గ రాజకీయాల నుంచి పెట్టి ఒక 2 మెన్ కమిటీని వేసి ఎమ్మెల్యేకి అడ్డగించుకుంటా కొంతమంది అదే పనిగా పని కట్టుకొని ఆమెని ఏదో రకంగా చెడ్డ పేరు ఆమెకు తేవాలని బాగా బాగా ప్రయత్నం చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. డెవలప్మెంట్ని మీరు అడ్డుకుంటున్నారు వర్గ రాజకీయాలతో, అది మంచిది కాదు. మంచి యూత్ ఎమ్మెల్యే, బాగా మంచి యూత్గా ఉన్న ఎమ్మెల్యేకి టికెట్ ఇచ్చి గెలిపించినారు కనుక ఆమెకు 10 మందో 5 మందో ఓట్లేస్తే గెలిచిండేది కాదు. 2 లక్షల చిల్లర మంది ఓట్లేస్తే ఒక ప్రజాప్రతినిధి ఆమెకు కూడా స్వాతంత్రం ఇచ్చి ఆమెని ముందరికి బాగా నడిపించవలసిందిగా నేను కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీ గ్రామ పంచాయతీలో ప్రస్తుతం ఉన్న సర్పంచ్ పరిస్థితి ఎలా ఉంది? అంటే ఇప్పుడు రాబోయే వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది, ఆయన ఏం చేశాడు, ఆయన పరిస్థితి ఎలా ఉంది, ఆయన పనితీరు గురించి మీ మాటల్లో ఏం చెప్తారు?
గతంలో సింగనమల నియోజకవర్గం 6 మండలాలు ఉన్నాయి. 6 మండలాలకు గత ఎమ్మెల్యే గారు అందరికీ ఎస్సీ మహిళలకు కేటాయించుకున్నారు వాళ్ళ శాయశక్తిలో పోరాడుకొని. కానీ ఎస్సీ మహిళకి ఇచ్చినంగా వల్ల ఆ మహిళ కూడా అన్ని సార్లకు పోలేకోకుండా, అభివృద్ధికి కొన్ని నోచుకోలేకోకుండా, ఆ గ్రామ సర్పంచ్ కూడా ఎమ్మెల్యేకు ఆమెకు కొద్ది రోజులు సరిపోనందువల్ల కొంచెం అభివృద్ధి కూడా ఆగిపోయింది. ఆగిపోయినిచ్చి మళ్ళా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆమెను పక్కన పెడుతూ ఎమ్మెల్యే బాగా ఇంట్రెస్ట్ తీసుకొని వీధి లైట్లు అయితే ఏమి, దాంట్లో కొన్ని రోడ్లు అయితే ఏమి, కాలనీలకు మళ్ళీ సిమెంట్ రోడ్లు అయితే ఏమి, దాదాపుగా ఇప్పుడే ఒక 5-6 కోట్ల నిధులు ఈ ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఇచ్చి బాగా డెవలప్మెంట్ చేస్తూ ఉంది. ఎంతో కొంత ఆమె కూడా దూసకపోయే స్వభావం ఉండి, అంటే ఇది దగ్గర బుక్కరాయ సముద్రం అనే పంచాయతీ దగ్గరగా అనంతపూర్కు ఉంది, ఎక్కువ ఓటర్ సంఖ్య ఉంది, ఎక్కువ తెలుగుదేశానికే మెజారిటీ ఉంది. అదీగాక ఎప్పుడు సర్పంచ్గా పోటీ ఉన్నా కూడా 3,000 4,000 సర్పంచ్కి కూడా వస్తుంది. ఎమ్మెల్యేకి కూడా మొన్న 4-5 వేల చిల్లర మెజారిటీ వచ్చిన దానివల్ల బుక్కరాయ సముద్రం మండలమే ఆ ఎమ్మెల్యేని గెలిపించింది కూడా. అందుకు ఆమె కూడా చాలా ఇంట్రెస్ట్గా ఆ ఊరి మీద పని చేసి ఎంతో కొంత ప్రజల్లో ఐక్యమైపోతా ఉంది.
ఓకే, ఇది ఇక్కడ పరిస్థితి. ప్రస్తుతానికైతే బుక్కరాయ సముద్రం పంచాయతీలో ఆ గ్రామానికి కావాల్సిన ఏర్పాట్లు అవన్నీ అయితే కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని సవ్యంగానే జరుగుతున్నాయని మనకు గ్రామస్తులు తెలియజేస్తున్నారు. అయితే ప్రజా సమస్యలు ఎరిగి ప్రజల కోసం పాటుపడే నాయకులు స్థానిక ఎన్నికల్లో పోటీ చేయడం వల్ల ఆ గ్రామం అభివృద్ధి ప్రగతిలోకి ముందుకు నడుచుకుంటుందని ఆ గ్రామస్తులందరూ కూడా తెలియజేస్తున్నారు. కెమెరామెన్ డేవిడ్తో నరేష్, YK news, Anantapuram.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.